Sir, welcome to Praja Chaitanyam sir.
నమస్తే అండి.
సార్, ఇవాళ వచ్చిన ఫలితాలు రెండు రాష్ట్రాలు జమ్మూ కాశ్మీర్, హర్యానా ఎట్లా చూడొచ్చు సార్? గత ఏ- ఏ సర్వే చూసినా కూడా కాంగ్రెస్ గెలుస్తుంది, కాంగ్రెస్ కూటమి గెలుస్తుందని చెప్పారు. కానీ దానికి భిన్నంగా రిజల్ట్స్ వచ్చాయి. దాన్ని ఎట్లా చూడొచ్చు అంటారు సార్?
ఒకటి, దేశవ్యాప్తంగా బీజేపీ కొంత ప్రతికూల వాతావరణం ఉన్న మాట వాస్తవం. అయితే దాని నేపథ్యంలోనే బహుశా హర్యానాలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అంటే బీజేపీ పట్ల వ్యతిరేకత ఉంది కాబట్టి బీజేపీ ఓడిపోతుందని అంచనాకు వచ్చుండొచ్చు. రెండోది, పదేళ్ల పాటు కంటిన్యూగా బీజేపీ కోయలేషన్ అధికారంలో ఉంది కాబట్టి ఆ యాంటీ కాంబినేషన్ పనిచేస్తుందని చెప్పి వచ్చారు. The same time మనం ఇది ఈ రోజు జరిగిన ఎన్నికల్లో హర్యానాకి ఇస్తున్న ప్రయారిటీ ఎందుకో జమ్మూ కాశ్మీర్కి చాలా మంది ఇవ్వట్లేదు. నిజానికి జమ్మూ కాశ్మీర్ చిన్న రాష్ట్రమైనా మనకు గుండెకాయ లాంటిది, మనకు తల లాంటిది. అలాంటి రాష్ట్రం వచ్చిన ఫలితాన్ని కూడా మనం సీరియస్గా చూడాలి. జమ్మూ కాశ్మీర్లో ఇంత స్పష్టమైన మెజారిటీ రావడం అంత సులభం కాదు. అలాంటి విజయాన్ని కాంగ్రెస్ అదేవిధంగా ఫరూక్ అబ్దుల్లా గ్రూప్ వాళ్ళు కలిపి మంచి విజయాన్ని సాధించారు, ఎట్లాంటి ఇబ్బంది లేకుండా.
అవును.
ఈ రెండింటిని మనం వేరువేరుగా చూడాలి, కలిపి చూడాలి. ఖచ్చితంగా దేశవ్యాప్తంగా బీజేపీ పట్ల కొంచెం ప్రతికూలత ఉందన్న నేపథ్యంలో సర్వే రిపోర్ట్లు అలా వచ్చి ఉండవచ్చు. కానీ ఎందుకు రిఫ్లెక్ట్ కాలేదు? జమ్మూ కాశ్మీర్లో రిఫ్లెక్ట్ అయినట్టుగా మన హర్యానాలో ఎందుకు రిఫ్లెక్ట్ కాలేదు? పైపెచ్చు హర్యానాలో అనేక అంశాల రీత్యా కాంగ్రెస్ గెలుస్తుంది, బీజేపీ ఓడిపోతుందనే అంచనాకు వచ్చి ఉండొచ్చు. నెంబర్ వన్, హర్యానాలో పదేళ్ల పాటు బీజేపీ అధికారంలో ఉంది. ఢిల్లీకి చాలా దగ్గరగా ఉన్న రాష్ట్రం, రైతులు డామినేటెడ్ ఉన్నటువంటి ప్రాంతం. ముఖ్యంగా రైతులు పెద్ద ఎత్తున దేశంలో ఉద్యమాలు చేస్తే దాని కేంద్రంగా హర్యానా చుట్టూ నడిచింది. అలాంటి చోట బీజేపీకి ప్రతికూల వాతావరణం ఉండడం అనేది సహజం. దాన్ని ఉపయోగించుకునే సమర్థవంతమైనటువంటి పాత్రను కాంగ్రెస్ పార్టీ పోషించిందా అనేది ఇక్కడ మౌలికమైన ప్రశ్న. బీజేపీకి ఉన్న సానుకూల ప్రతికూల అంశాలు, ఏ అంశాల్లో కాంగ్రెస్ ఓడిపోయింది అనేది ఇంకా ఇంకా రెండు మూడు రోజుల తర్వాత ఓటింగ్ రిజల్ట్స్, ఆప్ ఎంత పాత్ర పోషించింది అనేది కూడా చూడాలి. కానీ ఆప్ అనేది not only Haryana, Jammu కాశ్మీర్లో పోటీ చేశారు. కానీ ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా జమ్మూ కాశ్మీర్లో అదే కాంగ్రెస్ కూటమి గెలిచింది. నాకు అర్థమైనంత మేరకు కాంగ్రెస్ పార్టీ ఎక్కడైతే ప్రధాన ప్రత్యర్థిగా బీజేపీని నిలువరించడం, ఓడించ పాత్ర పోషిస్తుందో అక్కడంతా బీజేపీ సక్సెస్ అవుతోంది. బీజేపీకి వ్యతిరేకంగా ప్రాంతీయ పార్టీలు ఎక్కడైతే బలంగా ఉన్నాయో అక్కడ ప్రాంతీయ పార్టీలు గెలుస్తున్నాయి. ప్రాంతీయ పార్టీలు బీజేపీని నిలువరించినట్టుగా, ఓడించినట్టుగా, మంచి ఫలితాలు సాధించినట్టుగా ఒక సహచర జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ ఆ పాత్ర ఎందుకు పోషించలేకపోతుంది? ఉదాహరణకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలే చూసుకోండి, బీజేపీ క్రైసిస్లో పడిపోయి ఉంటుంది. కాంగ్రెస్ కానీ పర్ఫెక్ట్ రోడ్లు దేశంలో ఒక డిఎంకే లాగా, ఒక మమతా బెనర్జీ లాగా, ఒక మహారాష్ట్రలో శివసేన లాగా, ఉత్తరప్రదేశ్లో ఎస్పీ లాగా, బీహార్లో వీళ్ళు వీళ్ళు లాలూ ప్రసాద్ యాదవ్ గ్రూప్ లాగా ఇట్లా పనిచేసి ఉంటే ఉంటే బీజేపీ క్రైసిస్లో పడిపోయి ఉంటుంది. కోయిలేషన్ వచ్చి ఉంటే ఆశ్చర్యపోనక్కర్లేదు, రెండు వందలు పడిపోయి ఉంటుంది. ఎక్కడ బీజేపీ మంచి పర్ఫార్మెన్స్ చూపించింది రెండు వేల ఇరవై తొమ్మిది ఇరవై నాలుగు ఎన్నికల్లో అంటే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ తన ప్రధాన ప్రత్యర్థిగా ఉన్న చోట చూపించింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బీజేపీని నిలువరించడంలో ఏదో బలహీనతని ఈ రోజు కూడా కొనసాగుతూ ఉంది. దీన్ని అధిగమించాల్సిన బాధ్యత ఆ పార్టీ. బీజేపీ పట్ల ఒక స్పష్టమైన వ్యతిరేకత, భిన్నాభిప్రాయాలు సమాజంలో వస్తున్నాయి. ఈ నేపథ్యం దాన్ని ప్రాంతీయ పార్టీలు అంది అందిపుచ్చుకుంటున్నాయి కానీ బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ అంది అందిపుచ్చుకోవట్లం. బీజేపీ విక్టర్ అంతా ఎక్కడ? మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్, కర్ణాటక. ఏంటి ఇది పరిస్థితి? ఇవన్నీ కాంగ్రెసే నెంబర్ వన్ అపోజిషన్ అక్కడ. కానీ ప్రాంతీయ పార్టీలు డిఎంకే తమిళనాడు, మమతా బెనర్జీ, మమతా బెనర్జీ కూడా పదహైదు ఇరవై ఏళ్ళుగా ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఢీ కొంటా ఉంది కదా, నిలువరిస్తా ఉంది కదా, డిఎంకే ఏకపక్షంగా గెలిపించింది. అదేవిధంగా ఇక్కడ మధ్యప్రదేశ్, రాజస్థాన్ వాళ్ళు సరిగ్గా చేయలేకపోయారు. ఉత్తరప్రదేశ్లో మంచి ఫలితాలని అఖిలేష్ యాదవ్ సాధించాడు. మహారాష్ట్రలో శివసేన, ఎన్సీపీ అన్ని కలిసి మంచి ఫలితాలు సాధించారు ఉన్నంతలో. కాబట్టి ప్రాంతీయ పార్టీలు బీజేపీ నిల్ నిలువరించినట్టుగా జాతీయ పార్టీ ఉన్న కాంగ్రెస్ పార్టీ వాస్తవానికి ప్రాంతీయ పార్టీలు తడబాటుతో వ్యవహరించి దానికి ఎన్నుదన్నుగా ఒక ప్రోత్సాహంగా లీడ్ చేయాల్సిన పాత్ర కాంగ్రెస్ది, దానికి ఉల్టాగా ఆ పార్టీ పాత్ర పోషిస్తుంది. ప్రాంతీయ పార్టీలు లీడ్ చేస్తున్నా ఇది చేయట్లే. దీనికి నేను ప్రధానంగా అనుకుంటుంది కాంగ్రెస్ పార్టీ ఇంకా భావ పాత లక్షణాలు కొన్ని పోగొట్టుకోవాల్సిన అవసరం. రా నిజానికి రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు అత్యంత పరిణితి చెందిన నాయకులుగా, చాలా హుందాగా ఉన్న నాయకులుగా వ్యవహరిస్తున్నారు, చాలా గొప్ప పాత్రలు పోషిస్తున్నారు. నిజానికి ఎస్ నరేంద్ర మోడీని ఢీకొనగలడు రాహుల్ గాంధీ, ప్రత్యామ్నాయం కాగలడు, ప్రియాంక ప్రత్యామ్నాయం కాగలడు విశ్వాసాన్ని అయితే వాళ్ళు ఇచ్చారు. As a person Rahul Gandhi గారు కావచ్చు, ప్రియాంక ఇట్లా ఉండాలి లీడర్ అంటే, చాలా అమికబుల్గా, చాలా హుందాగా రాహుల్ గాంధీ కానీ ప్రియాంక గాంధీ వ్యవహరిస్తున్నారు, దేశాన్ని ఆకర్షించారు జోడో యాత్ర తర్వాత. కానీ ఆ పార్టీ అట్లా తయారు కావట్లా, రాహుల్ గాంధీ లాగా ప్రియాంక గాంధీ లాగా పార్టీ తయారు కావట్లా, ఢిల్లీ పార్టీ తయారు కావట్లా, వాళ్ళ రాష్ట్రాలు ఎందుకు దారుణంగా ఉన్నాయి. The best example Karnataka చూడండి. కర్ణాటకలో ఎలక్షన్కి ఆరు నెలలు సంవత్సరం ముందు రాష్ట్రంలో అద్భుత విజయాన్ని సాధించింది కాంగ్రెస్ పార్టీ. నిజానికి దాన్ని ఆసరాగా చేసుకుని సున్నాకు బయట పెట్టేసి ఉండాలి కర్ణాటకలో. ఒక వన్ ఇయర్ క్రితం రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఆ అధికారాన్ని అదనంగా అడ్వాంటేజ్ తీసుకుని బీజేపీని జీరో చేసి ఉండాలి. అలాంటిది మెజారిటీ సీట్లు వాళ్ళు కొట్టేసినారు ఆరు నెలలు సంవత్సరం. ఇంకా రేపు ఇరవై తొమ్మిదిలో మొత్తం పోతాయేమో కాంగ్రెస్కి కర్ణాటకలో.
తెలంగాణ తెలంగాణలో మంచి మెజా మెజారిటీని సాధారణ విజయమే కాంగ్రెస్ సాధించుండొచ్చు. బీఆర్ఎస్ బలహీనపడిన నేపథ్యంలో మంచి సీట్లు డబుల్ పదో పన్నెండో పదహైదో తీసుకోవాల్సిన స్థాయికి వెళ్లాల్సిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో గెలిచిన ఆరు నెలలకు లేత ప్రభుత్వం, నిజానికి కొత్తగా ఉన్న ప్రభుత్వం మంచి ఊపులో ఉంటుంది. అలాంటి ఊపులో ఉన్న తెలంగాణలో బీజేపీ మంచి పర్ఫార్మెన్స్ చేయడం ఏంటి? ఇవన్నీ చూసినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎక్కడైతే ప్రధాన ప్రతిపక్ష పాత్ర ఉన్నా, అధికారంలో ఉన్నా, ప్రధాన ప్రతిపక్షం మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్లో ఒక సమస్య. అసలు అధికారంలో ఉన్న తెలంగాణ, కర్ణాటకను చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. కానీ ఇట్లాంటి ఫలితాలు వస్తే రేపు ఏం లీడ్ చేస్తారు? ప్రజలు స్పష్టంగా ఉన్నారు, బీజేపీ పట్ల భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, ప్రాంతీయ పార్టీలు బాగా ఎదుర్కొంటూ ఉన్నాయి. ఆ ప్రాంతీయ పార్టీలు ఒక మమతా బెనర్జీ లాగా, ఒక స్టాలిన్ లాగా, ఒక అఖిలేష్ యాదవ్ లాగా కానీ కాంగ్రెస్ పార్టీ పర్ఫార్మెన్స్ చూపిస్తే మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ అండ్ తెలంగాణ, కర్ణాటకలో అద్భుత విజయాన్ని అపోజిషన్ సాధిస్తే బీజేపీ చాలా ఘోర పరాజయాన్ని పొందుతుంది. ఆ పాత్ర కాంగ్రెస్ పార్టీ పోషించట్లేదు. పైపించి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు లేవు. ఇది బలహీనత కనిపిస్తుంది. నాకు అనిపిస్తుంది ఇంకొక లోపం కూడా, పైకి పై నాయకత్వం ఏం ఆలోచిస్తాం, దానికి ఉల్టా కింద నాయకత్వం ఇస్తాం. నిజానికి రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు చాలా హుందాగా వ్యవహరిస్తున్నారు, కానీ ఫీల్డ్లోకి వచ్చేసరికి భిన్నంగా ఉన్నారు. రెండు ఉదాహరణలతో మనం క్లోజ్ చేయొచ్చు. తెలంగాణలో ఈ మధ్య కొండా సురేఖ అనే మంత్రి ఎంత దారుణమైన ప్రకటన చేశారు. అక్కినేని నాగేశ్వరరావు గారిని కానీ నాగార్జున కానీ అభిమానించే లక్షలాది మంది ప్రజలు ఉంటారు తెలంగాణలో, తెలుగు రాష్ట్రాల్లో. ఎంత హర్ట్ చేస్తూ మాట్లాడింది, ఎంత బాధ్యతారహితంగా మాట్లాడినారు. ఇంతవరకు ఏమైనా చర్యలు ఉన్నాయా? ముఖ్యమంత్రి స్పందించాడా? స్పందించలేదు. అంటే ఆ సమాజానికి వాళ్ళని అభిమానించే వాళ్ళు ఎంత హర్ట్ అయిపోతారు, వాళ్ళు ఎంత నెగిటివ్ ఉంటారు. రేపు మంత్రి ఎవరో కాదు, పంపించి నువ్వేమైనా కేటీఆర్ని తిట్టినావా? సంబంధం లేని అక్కినేని కుటుంబాన్ని సమంతాన్ని లాగినావు, అది ఆ భాష కూడా వాడలేము. ఇట్లా దీన్ని ఏం కంట్రోల్ చేసింది కాంగ్రెస్ పార్టీ? నెంబర్ వన్, ఆంధ్రప్రదేశ్ ఉంది. ఆంధ్రప్రదేశ్లో షర్మిల గారు నాయకత్వంలో ఆమె జగన్ తిట్టడం తప్ప ఇంకేం పని పెట్టుకోదు. వాంకి జగన్ గారికి వంద వంద సమస్యలు ఉండొచ్చు, కానీ జగన్ ఇప్పుడు సమస్య ఓడిపోయినప్పుడు ఆయన్ని తిడతా ఉంది, గెలిచిన గతంలో అధికారంలో ఉన్నప్పుడు తిడతా. ఆంధ్రప్రదేశ్లో మీరు సున్నా వన్ టూ పర్సెంట్ ఓట్లలో ఉంటే ఎట్లా వెదగాలనే దానికి ఆలోచించుకొని మీరు ఫలానా పార్టీకి మనిషిగా ముద్రేసే పరిస్థితి తీసుకొచ్చేశారు. తెలంగాణలో కే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో మాట్లాడేటప్పుడు ఎట్లా మాట్లాడితే మనం చూసాం. అయితే చంద్రబాబు గారితో గుడ్ రిలేషను, అవి ఏం సిగ్నల్ ఇస్తాయి? తెలంగాణలో ఉన్న రాజశేఖర రెడ్డి అభిమానించే వాళ్ళు మీకు ఎట్ట దగ్గర అవుతారు? కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రాంతీయ పార్టీల స్థాయిలో సమర్థవంతంగా పనిచేయకపోవడం వల్లనే ఈరోజు బీజేపీ విజయాలు సాధిస్తూ ఉంది. కానీ రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ ఎంత పరిణితి చెందిన నాయకులుగా రూపాంతరం చెందారో అట్లే కానీ కాంగ్రెస్ కానీ రూపాంతరం చెందితే భవిష్యత్తులో కాంగ్రెస్కి అదేవిధంగా ప్రాంతీయ పార్టీకి వేదికగా మారుతుంది, అధికారంలో వస్తారు. ఇట్లే ఉంటే అంత సులభం కాదు. ప్రాంతీయ పార్టీలు ఖచ్చితంగా ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ప్రాంతీయ పార్టీల నాయకత్వంలోనే ప్రత్యామ్నాయం ఏర్పడుతుంది తప్ప ఇంకోటి కాదు. ప్రాంతీయ పార్టీలకు మరింత మంచి భవిష్యత్తు ఉంది. బీజేపీని కానీ కాంగ్రెస్ని కానీ నిలవరించే శక్తి ప్రాంతీయ పార్టీలకు మాత్రం ఉందని మరోసారి ఈ ఎన్నికలో రుజువు అయింది.
సార్, ఇక్కడ చిన్న అంశంలో మీతో డిస్క మాట్లాడాల్సిన విషయం ఏంటంటే సార్, ఏదైతే ప్రాంతీయ పార్టీలు ఇవాళ రాష్ట్రాల్లో పరిపాలిస్తున్నాయో అన్నీ కూడా నుంచి విడిపోయి వచ్చిన నాయకులందరూ కూడా ఇవాళ పరిపాలిస్తున్నారు కదా సార్. వాటిని ఎట్లా చూడాలి? వీళ్ళు బలమే కోల్పోయారంటారా రా రాష్ట్రాల్లో, లేకపోతే ఆ నాయకులను వద్దనుకుని వదిలేసి ఇంకా కొత్త నాయకుల్ని పుట్టించలేకపోతున్నారు కదా సార్?
ఒకటి, మన రాష్ట్రం ఫ్యూడల్ కల్చర్ అంటే భూస్వామ్య స్వభావం కలిగిన లక్షణం. భూస్వాములు లేకపోవచ్చు, భూస్వామ్య లక్షణాలు ఉంటాయి. అంటే వ్యక్తి ఆరాధన, వ్యక్తి ప్రేమ, కులాలు, వర్గాలు, ప్రాంతాలు, ఈ అస్తిత్వం ఉంది. ఇట్లాంటి వాటికి సహజంగా కొంతమంది వ్యక్తులు రిఫ్లెక్ట్ అవుతుంటారు. తమిళనాడు ఒక కరుణానిధి గారు, అట్లా మనకు అనేక రాష్ట్రాల్లో లీడర్షిప్ ఉంది. వీళ్ళని గుర్తించే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ లేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎందుకు కాంగ్రెస్ బలహీన పడిపోయింది? తెలంగాణలో వచ్చారు, బలహీనంగానే ఉన్నారు ఈ రోజుకి. రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో పెట్టుకున్న గొడవ. తమిళనాడులో కూడా అంతే, పాత తరంలో అట్లే వ్యవహరించారు. కాబట్టి తమిళనాడులో మంచి పని ఏం చేస్తారంటే స్టాలిన్తో ఉన్న పద్ధతిగా ఉన్నారు, లేకపోతే అది కూడా లేదు, ఆడగడ సీట్లు రావు. అంటే స్థానికంగా ఉన్న నాయకులు అటు రాజశేఖర రెడ్డి గారికి వచ్చి మనకు మధ్యప్రదేశ్, రాజస్థాన్ ఏంటి, గెహ్లాట్ కావచ్చు, మన మాధవరావు సింధియా వారసుడు కావచ్చు, రాజేష్ పైలట్ వారసుడు కావచ్చు, వీళ్ళు ఎట్ట వ్యవహరించారు? మీరు చాలా దారుణంగా వ్యవహరించారు. కాబట్టి ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క లీడర్షిప్ వచ్చినప్పుడు ఈరోజు రాజశేఖర రెడ్డి గారితో ఆ మరణించిన తర్వాత మీరు వ్యవహరించిన తీరు ఎంత దారుణంగా ఉన్నింది. తప్పులు జోలికి వెళ్ళట్లేదు. జగన్ గారు దూరం అయ్యాడు, సొంత పార్టీ పెట్టుకుని మొత్తం పోయింది. అదే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కుటుంబం దాగుంటే ఈరోజు జగన్ గారు మీతోనే ఉండేవాల్సిన పరిస్థితి వచ్చి ఉండేది. ఉనుంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జీరో కాదు కదా, తెలంగాణలో బాగుండేవాళ్ళు కదా, సౌత్ ఇండియా మీద ఎంతో కొంత ప్రభావం చూపించుండేది కదా. కాబట్టి ప్రాంతీయ స్థాయిలో వస్తున్నటువంటి ఆకాంక్షను ఆ పార్టీ గుర్తించట్లేదు. గుర్తించిన చోట ఇచ్చలు వదిలేస్తూ ఉంది. తమాషా ఏంటంటే అంతా అతివృష్టి అనావృష్టి అంటారు. గుర్తి గుర్తించకపోవడం ఫస్ట్ తప్పు, గుర్తించిన తర్వాత మనం మార్చకూడదు ఏం జరిగింది అనేసి వదిలేస్తున్నారు కంప్లీట్గా. ఇప్పుడు తెలంగాణలో వదిలేసినారు, ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే తెలంగాణలో నేను ముందు ఇప్పుడు సురేఖ గారి వ్యవహారం కావచ్చు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కొన్ని మీడియా ఛానల్లో కూర్చొని రాజశేఖర రెడ్డి గారి పట్ల ఎలాంటి వ్యాఖ్యలు చేశాడో మనం చూసినాం. ఇక్కడ శర్మిలా గారు ఎట్లా మాట్లాడుతూ చూసాం. ఏం కంట్రోల్ ఉంది మీకు? పోనీ మీ డైరెక్షన్ అది. నెంబర్ వన్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఆ జగన్ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి వెనకాల వాళ్ళందరూ కాంగ్రెస్ వాళ్ళే.
కాబట్టి అట్లాంటి జగన్ యాక్టివ్గా ఉన్నంత వరకు మీరు ఎదగడం సులభం కాదు. అంటే జగన్తో బాగాన్నా ఉండాలి, లేదా జగన్ డౌన్ అయ్యే వరకు వేచైనా చూడాలి. ఈ రెండో షార్ట్ కట్ మెథడ్ లేదు. ఒకవేళ జగన్ మీద కోపం, ఇప్పుడు జగన్ మీద చాలా మంది కోపం ఉంది వైసీపీలో, మీ వైపు చూడాలి, ఎట చూస్తారు? మీరేం తెలుగుదేశం ముద్రేసుకున్నారు ఆంధ్రప్రదేశ్లో. అదే ఇండిపెండెంట్ రోల్ పోషించుంటే ఈరోజు జగన్ గారికి ఇష్టం లేని వాళ్ళందరూ మీతో వచ్చి ఉండేవాళ్ళు. మంచి రోజులు వస్తే మొత్తం వస్తారు. అంటే ఎక్కడ అంటే ఎవరితో గొడవ పడుతున్నాం, మన మన పునాదులు ఏంటి, పునాదులు మర్చిపోయి ఇప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ తెలుగుదేశం పార్టీ అనుకూల ముద్ర వేసుకుంటే అది కాంగ్రెస్కి నష్టం. తెలంగాణలో బీఆర్ఎస్ మీద కోపంతో గెలిచిపోయారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఇప్పటికి కూడా తెలుగుదేశం ముద్ర ఎందుకు పడతా ఉంది? ఆయన వ్యవహరించే తీరు వల్ల. ఎక్కడన్నా కంట్రోల్ చేశారు దీన్ని? ఓ పక్క చంద్రబాబు బాగున్నాడు అంటారు, ఇంకో పక్క రాజశేఖర రెడ్డి గారు సభలకు వస్తే ఆయన పొగడ్డం. కాబట్టి తన మూలాల్ని కాంగ్రెస్ పార్టీ మర్చిపోతా ఉంది. దాన్ని కానీ రెక్టిఫై చేసుకుంటే అది అదే రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఒక పెద్ద మార్పు వచ్చారు, భరోసా కల్పించారు, వ్యక్తిత్వాన్ని ప్రదర్శిస్తున్నారు. ఆ రూపం కాంగ్రెస్లో కూడా రాగలిగితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మంచి భవిష్యత్తు ఉంటుంది, దేశంలో కూడా ప్రత్యామ్నాయం అవుతుంది, బీజేపీని ఓడించే శక్తి వస్తుంది. అలా కాకపోతే బీజేపీ మీద క్రమేణా వచ్చిన వ్యతిరేకత ప్రాంతీయ పార్టీలు ఆ పాత్రను పోషించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
కానీ ప్రాంతీయ పార్టీలు బీజేపీని కాదని బీజేపీని ఢీకొనే అవకాశం ఉందంటారు సార్ సౌత్ సౌత్ స్టేట్లో?
అన్ని రాష్ట్రాల్లో బీజేపీ నిలు నిలువరిస్తూ ఉండేది కేవలం ప్రాంతీయ పార్టీలే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో గౌరవప్రదంగానే ఉంటాడు, కానీ ఎక్కడ బీజేపీని యాక్సెప్ట్ చేయడు ఆంధ్రప్రదేశ్ రాజకీయంగా. ఆ మటుకు చంద్రబాబు నాయుడు కూడా తన అవసరాలు రీత్యా బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు, కానీ ఆయన కూడా ఏం బీజేపీతో ఉండడే. డిఎంకే ఉండదే, ఏఐఏడీఎంకే కూడా ఆ క్రైసిస్లో వాళ్ళు పాత్ర పోషిస్తున్నారని వచ్చారు, మళ్ళీ వచ్చేసినారు. మమతా బెనర్జీ రాజీ పడట్లేదు. బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు కొన్ని వ్యవస్థలను వాళ్ళు వాడుతున్నారు మన మీద అనేటప్పుడు భయపడి ఉండొచ్చేమో తప్ప end of the day Mamata Banerjee కానీ, జగన్ గారు కానీ, ఆ మాట కోసం చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, స్టాలిన్ గారు కావచ్చు, వీళ్ళు ఎవ్వరు కూడా శశికళ చివరి వరకు కొట్లాడి సాధించింది కదా, తర్వాత ఆమె జైల్లో పెట్టుండొచ్చు. బీజేపీ అనుకున్న వాళ్ళు ముఖ్యమంత్రి కాల ఆమె ఎంపిక చేసింది, తర్వాత ఆయన కావాల్సిన వ్యక్తిని పెట్టి మళ్ళీ జైలుకు పోయింది. కాబట్టి బీజేపీకి వ్యతిరేకంగా కొట్లాడుతున్న శక్తి సామర్థ్యాలు ఓన్లీ ప్రాంతీయ పార్టీలకి ఈరోజు కనిపిస్తున్నాయి, నాయకత్వానికి కనిపిస్తున్నాయి. కాకపోతే పవర్లోకి బీజేపీకి వచ్చేసిన తర్వాత వాళ్ళ వ్యవస్థలతో ఉన్నటువంటి మారిన పరిస్థితుల్లో కొంత గౌరవప్రదమైన సంబంధాలు, లేకపోతే మనం మనం ఏం చేయగలం జాతీయ స్థలం మనం అను అంటూ భయపడుతుంది అన్నట్టు కనిపిస్తూనే ఆ రాష్ట్రం వరకు మాత్రం ఎంటర్ కానీ ఎంత చేసినా అంటే ఆ విషయాన్ని మనం గమనంలో పెట్టుకోవాలి.
అవును
గట్టి ఫైట్ ఇస్తుంది ప్రాంతీయ పార్టీలే.
సార్, అదే అదే అంశంలోకి వెళ్తా వెళ్తే నేను అదే చెప్పబోతున్నాను సార్. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ఏదైతే ఉందో, కాంగ్రెస్ ఆ పార్టీతో ఏదైతే ఉందో వాళ్ళతో అన్ని చోట్ల టైఅప్ అయ్యి అన్ని యూని కలిసిమెలిసి చేసేటప్పుడు హర్యానాలోనూ జమ్మూ కాశ్మీర్లో పొత్తు ఎందుకు పెట్టుకోలేకపోయారు సార్? ఆ వన్ పర్సెంటే కదా ఇప్పుడు డిఫరెన్స్ వచ్చింది.
అదే అదే కరెక్ట్ కరెక్ట్. ఇప్పుడు ఆపు తప్పుడు ఉండొచ్చు కదా, మనం ఆ కాంగ్రెస్నే తప్పట్లేం. ఆపు అరవింద్ కేజ్రీవాల్ ఆయన ఏం చేస్తాడో కొంచెం చాలాసార్లు నష్టం చేశాడు ఆయన. పంజాబ్లో అద్భుతంగా విజయం సాధించుండొచ్చు, కానీ ఇప్పుడు పొత్తు కుదరినప్పుడు ఆయన కూడా ఒక అడుగు వెనక్కి వేయాలి కదా, ఆయన వెనక్కేయడు. ఆయనతో ఒక సమస్య ఉంది. ఢిల్లీలో ఒక పక్క క్రైసిస్లో ఉంటాడు, ఇంకో పక్క హర్యానాలో ఆయన ఏదైనా ఉంటే బీజే కాంగ్రెస్కి నష్టం చేసినాడు. జమ్మూ కాశ్మీర్లో ఆయన నష్టం చేయడానికి ప్రయత్నించినా అది జరగల. ఇప్పుడు పంజాబ్ లాగా అందరినీ కొట్టేసి ఆయన అధికారంకి వచ్చేట్టుకుంటే పెట్టచ్చు, తప్పులేదు. కానీ అది రానప్పుడు రాజీ పడాలి ఆయన. అట్ the same time వాళ్ళు ఏమన్నా గౌరవప్రదమైన సంబంధాలు కోరుకుంటే కాంగ్రెస్ వాళ్ళు ఆపు విషయంలో ఎప్పుడు కాంగ్రెస్ తప్పు చేయట్లేదు. ఎందుకంటే ఆపు వాళ్ళు ఏదో సీట్ల అడ్జస్ట్మెంట్లో వచ్చిన సమస్య కాదు అది. ఆపు విషయంలో ఖచ్చితంగా అరవింద్ కేజ్రీవాల్ గారు కొన్ని సందర్భాలు తొందరపడుతున్నాడు, అది బీజేపీకి లాభపడుతుంది, ఆయన ఉద్దేశం ఏదైనా కావచ్చు. కానీ మిగతా ప్రాంతీయ పార్టీల విషయంలో మాత్రం ఆయన కలుపుకోవాలి. ఎవరితో కలుపుకోవాలి స్పష్టత ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో ఎవరితో ఉండాలి, ఈ రోజు ఎవరితో ఉండాలి, లాంగ్ రన్లో ఎవరితో ఉండాలి, ప్రత్యక్షంగా ఎవరు ఉండాలి, పరోక్షంగా ఎవరు ఉండాలి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎట్లా ఉండాలి, కర్ణాటకలో ఎట్లా ఉండాలి, ఈ విషయంలో మాత్రం కాంగ్రెస్ పార్టీ వడివడిగా నిర్ణయాలు తీసుకోవాలి.
సార్, గతంలో జరిగింది ఏదో జరిగిందని చెప్పి ఇప్పుడు ఎవరైతే పార్టీ వీడి వెళ్ళిపోయారో పెద్ద నాయకులందరూ, వీళ్ళందరినీ రాహుల్ గాంధీ ఏమన్నా కలిసి అందరినీ పార్టీకి తీసుకొచ్చే అవకాశం ఏమైనా ఉంది కనిపిస్తుందా సార్?
అంటే రెండు, ఒకటి బీజేపీ అధికారంలో ఉండడం, కాంగ్రెస్ పార్టీ దరిదాపులో లేకపోవడం వల్ల త్వరగా రారు. కాకపోతే ఇప్పుడు కొన్ని గుడ్ రిలేషన్స్, గుడ్ సిగ్నల్ ఇవ్వాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉంది, వైసీపీ కాంగ్రెస్సే కదా, జగన్ గారితో సహా అందరూ కాంగ్రెస్ వాళ్ళే కదా. కానీ దాడులు అవి జరుగుతున్నప్పుడు ఆయన ధర్నా చేసినాడు, వచ్చి మద్దతు ఇచ్చుండొచ్చు. మద్దతు ఇస్తే ఏమవుతుంది, ఒక సిగ్నల్ వెళ్ళిపోతుంది, వచ్చారబ్బా రాహుల్ గాంధీ మాతో అని. ఇక్కడ ఆమె సోదరి ఎందుకు పోవాలి ఢిల్లీలో ధర్నా అని మాట్లాడింది. ఏం సిగ్నల్ ఇచ్చారు? కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారితో ఉండాలంటారు. అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు మీతో ఉండరు. ఈ పక్క రావాలనుకునే వాళ్ళు ఈ తెలుగుదేశంతో మనం ఎందుకు పోవాలనుకుంటారు. కాబట్టి ప్రతి స్టేట్మెంటు, ప్రతి అడుగు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఆ రకంగా కాంగ్రెస్ పార్టీ ప్రాంత రాష్ట్ర స్థాయి నాయకులతో కూడా పర్ఫెక్ట్గా వ్యవహరిస్తే లాంగ్ రన్లో ఈ రోజుకి ఈ రోజు కనపడకపోవచ్చు, లాంగ్ రన్లో వీళ్ళందరూ మీతో కలిసి వస్తారు. దానికి అనుగుణ అడుగు లేకుండా వాళ్ళని ఇబ్బంది పెడతా ఉంటే వాళ్ళు రారు, మీరు ఎవరితో పరోక్షంగా ఉండాలనుకుంటారు వాళ్ళు ఎట్లా రారు. కాబట్టి ఆ రకమైన ఇబ్బందులు కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి.
యంగ్ లీడర్స్ అందరూ కలిసి బీజేపీని ఏకదాటికి తీసుకురాకుండా వీళ్ళు ఏమన్నా ప్రభుత్వం ఫామ్ చేసే అవకాశాలు ఏమన్నా కనిపిస్తున్నాయా సార్? మీరు ఒక సీనియర్ అనలిస్ట్గా ఇన్ని రాజ ఇన్ని సంవత్సరాలు రాజకీయాలు చూశారు కదా, ఇట్లా ఏమన్నా బీజేపీని ఆపగలిగే శక్తి ఏమన్నా ఉందా సార్ అసలు కేంద్రంలో కానీ?
అబ్సల్యూట్గా ఉంది. ఎందుకుందంటే ఈరోజు మహారాష్ట్ర కానీ ఉత్తరప్రదేశ్లో కానీ బీజేపీ పెద్ద విజయాలు సాధిస్తూ వచ్చింది ఎంపీలు. ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం ప్రకారం మహారాష్ట్రలో రాష్ట్ర స్థాయిలో ఓడిపోయేట్టుకున్నారు, ఉత్తరప్రదేశ్లో కూడా ఓడిపోయేట్టుకున్నారు. మొన్న జరిగిన ఎన్నికలు మంచి ఫలితాలు ఇచ్చినాయి. ఉత్తరప్రదేశ్లో కానీ బీజేపీ ఓడిపోయి మహారాష్ట్రలోని బీజేపీ వాళ్ళ గ్రూప్ ఓడిపోతే దాదాపు వంద పైచీలు సీట్లు బీజేపీ తీవ్రంగా పడిపోతుంది. ఆ శక్తి ఎస్పీకి వాళ్ళకు ఉన్నాయి. రెండోది బీహార్లో పరిస్థితి పడిపోయి ఇక్కడ ఈ మూడు రాష్ట్రాల్లో వంద యాభై దా పై సీట్లు ఉన్నాయి, దాంట్లో వంద సీట్లు బీజేపీలో ఉంటాయి. కాబట్టి అది పడిపోయింది అనుకో మొత్తం నూట నూరు పడిపోతారు బీజేపీ వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఎవరు చేస్తాడు? ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్, మహారాష్ట్రలో ఎన్సీపీ అండ్ శివసేన బాల్ థాకరే కుమారుడు, బీహార్లో లాలూ ప్రసాద్ వాళ్ళ అబ్బాయి. కాబట్టి వీళ్ళే చేయగలరు. ఎట్లా ఇంక రా సౌత్ ఇండియాలో బీజేపీతో ఎవరు ఉండరు, ఏదో ఓడి గెలిస్తే వాళ్ళతో గౌరవప్రదంగా ఉండడం తప్ప ఉండరు. ఖచ్చితంగా రేపు ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ప్రాంతీయ పార్టీల నాయకత్వంలోనే ప్రభుత్వం ఏర్పడుతుంది. కాంగ్రెస్ పార్టీ కూడా దాంట్లో భాగస్వాములు కావచ్చు. ఖచ్చితంగా ఫ్యూచర్ ఉంది. అది ప్రాంతీయ పార్టీలను కాంగ్రెస్ పార్టీ మారుండి గ్రిప్ సాధిస్తే వాళ్ళు లీడ్ చేస్తారు, లేకపోతే ప్రాంతీయ పార్టీతో ఆ ఇబ్బంది అయితే లేదు. బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న శక్తులను కూడగట్టే శక్తి ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీ కూడా, కాంగ్రెస్ పార్టీ కూడా అవసరమైతే ప్రాంతీయ పార్టీలు ఎవరో ఒకరిని ప్రధానమంత్రి చేసే ఆ దూరదృష్టి కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా అది పెద్ద ఇబ్బంది అయితే ఉండదు అనుకుంటున్నాను.
Right sir, thank you for joining us for today sir. Thank you.